Welcome to ANEWS. Bathukamma special కార్యక్రమంలో ఈరోజు మనం పాత మంచిర్యాలలో ఉన్నాము. సరే, ఇక్కడ మనతో పాటు బతుకమ్మ పేర్చడానికి సిద్ధంగా ఉన్న మహిళలు మనతో పాటు ఉన్నారు. అసలు బతుకమ్మ ఎందుకు ఆడతారో ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, అసలు బతుకమ్మ అంటే ఏంటి?
తెలంగాణలో అతి ప్రాచీనమైన పండుగ బతుకమ్మ. దీన్ని తీరొక్క పువ్వుతో పూలతోని కొలుస్తారు. ఆ పువ్వు వద్దు ఈ పువ్వు వద్దు అని కాకుండా తీరొక్క పువ్వుతోని కొలుచుకుంటూ మరీ చేస్తారు. వాడ వీధి అందరూ కలిసి అపురూపంగా చేసుకునే పండుగ బతుకమ్మ. ప్రతి ఒక్కరు కొత్త చీరలు కట్టుకొని గౌరమ్మను వేర్చి బతుకమ్మను వేర్చి ఆడుకుంటూ ఉంటారు. ఎంగిలి పూలతో మొదలై సద్దుల బతుకమ్మతో ముగుస్తుంది. ఎంగిలి పూలతోని స్టార్ట్ చేస్తారు బతుకమ్మని. సద్దుల బతుకమ్మ రోజు గౌరమ్మను వేర్చి ఆ గౌరమ్మను ప్రతి ముత్తైద పెట్టుకొని ఆ బతుకమ్మని దగ్గరలో ఉన్న చెరువులో వెళ్ళి నిమజ్జనం చేయడం జరుగుతుంది.
9 రోజులు ఆడతారు. అసలు ఎందుకు 9 రోజులు ఆడతారు?
9 రోజులు అంటే బతుకమ్మ అంటే తెలంగాణలో మహిళలందరికీ పెద్ద పండగ ఇది. తెలంగాణ డిస్టిక్ అయినా ఏదైనా పెద్ద పండగ ఇది. మహిళలు అందరూ ఎంజాయ్ చేస్తారు దీన్ని. బతుకమ్మ అంటే గౌరమ్మ ఉంటుంది, ఇంటి దేవత అన్నట్టు గౌరమ్మ అన్నది. గౌరమ్మ ఇంటి దేవత అంటే ప్రతి ఒక్కరి ఇంట్లో పేరుస్తారు గౌరమ్మని. గౌరమ్మని వేర్చి కొత్త వస్త్రాలు ధరించి ఫస్ట్ పండగ అనగా పొద్దున ఎంగిలి పూలైనా దసరా అయినా సద్దులైనా ఏదైనా పొద్దున్న లేచి ఇంట్లో మొత్తం కార్యక్రమం మొత్తం చేసుకొని దీపాలు ముట్టించి ముందు దేవునికి పూజ చేసి తర్వాత బతుకమ్మని అలంకరణ చేస్తారు పూలతోటి. ఎన్ని రకాల పూలు ఉంటే అన్ని రకాల పూలతోటి అలంకరిస్తారు. ఫస్ట్ బయటికి వెళ్ళి పూలు తెస్తారు అన్నట్టు. పూలు తెచ్చి బయట షాప్కి పోయి పూలు తెచ్చి తర్వాత బతుకమ్మను ఒక దేవతలాగా అలంకరిస్తారు. అలంకరించి గౌరమ్మ పెడతారు దాన్ని. గౌరమ్మ పెట్టి కొంతమంది ఏంటంటే దేవుడిని అమ్మవారి ఫోటో ఉంటుంది కదా, విగ్రహం ఉంటే కూడా దాన్ని అలంకరిస్తారు మంచిగా. మన ఇంటి దేవత కాబట్టి దాన్ని మంచిగా అలంకరిస్తారు. దాన్ని అలంకరించడం వల్ల మన ఇంటి దేవత కాబట్టి అలంకరిస్తే మనకు కూడా మంచిగా అనిపిస్తుంది. కొత్త వస్త్రాలు కట్టుకొని సాయంత్రం 5, 5:30 వరకు మంచిగా రెడీ అయ్యి ఆ గౌరమ్మ పట్టుకొని బతుకమ్మ పట్టుకొని ఒక కాడ అందరం కలిసి ఆడుకొని ఎంజాయ్ చేస్తాం అన్నట్టు. ఎంజాయ్ చేసుకొని మంచిగా ఆడుకొని ఒక 12, 1 దాకా మంచిగా ఎంజాయ్ చేస్తాం. కొత్త అందరం కలిసి మహిళలు అందరూ కలిసి అక్కలు చెల్లెలు అందరూ కలిసి ఎంజాయ్ చేస్తారు. ఎంజాయ్ చేసినాక తర్వాత ఇక్కడ ఆడుకొని తర్వాత ఏం చేస్తారంటే గోదావరిలో లేని చెరువులో ఆ గౌరమ్మ ఉంటుంది కదా, అందరు మహిళలందరూ ముత్తైదులందరూ దాన్ని గౌరమ్మని మంచి కింద పెట్టుకుంటారు అన్నట్టు. పెట్టుకొని తర్వాత గోదావరిలో దాన్ని నిమజ్జనం లాగా చేసి వస్తారు అన్నట్టు. వచ్చినాక తర్వాత ఇట్లా ఆడుకుందామని తర్వాత కూడా మహిళలు అందరూ కూడా మళ్ళా అక్కడ నిమజ్జనం చేసినాక కూడా ఆ ప్లేట్లు పెట్టి కూడా ఒక రౌండ్ వేస్తారు అన్నట్టు. అంటే ఆడుకుంటారు అన్నట్టు. ఆడుకుంటూ ఎంజాయ్ చేస్తారు. ఎంజాయ్ చేసినాక కూడా మళ్ళీ అందరూ బాగున్నారు అట్లా ఇట్లా అని మంచిగా ఆడుకున్నాం అన్నట్టు డిస్కషన్ చేసుకుంటారు. తర్వాత ఇంట్లోకి వస్తారు అన్నట్టు. తర్వాత ఇక సత్తులు అవి ఉంటే ఇట్లా ఇచ్చుకో ఆయన అట్లా అంటారు కదా, అట్లా కూడా చేస్తారు అన్నట్టు.
అంటే ఎన్ని రకాల పిండి వంటలు చేస్తారు?
అంటే 5 లేక 9, అంటే కొంతమంది 5 రకాలు చేస్తారు, లేకపోతే 9 రకాలు చేస్తారు. అంటే అది సత్తులు అన్నట్టు. ఇట్లా మన సత్తులు మన పల్లి పుట్నాలది, బియ్యంది, ఇంకా సంథింగ్ ఏమైనా ఉంటాయి కదా, అవి చేస్తారు అన్నట్టు. అట్లా కొంతమంది 5 చేస్తారు, కొంతమంది 9 చేస్తారు. దాంతో కూడా అందరూ ఇట్లా అయిపోయినాక కూడా దాన్ని సత్తులు కూడా ఒకరికొకరు షేర్ చేసుకుంటారు అన్నట్టు. నాది నీది నీది నాది అన్నట్టుగా అట్లా షేర్ చేసుకుంటారు. అట్లా కూడా కొంచెం ఎంజాయ్మెంట్ ఉంటుంది అన్నట్టు అందరికీ.
బతుకమ్మ పండుగ 9 రోజులు ఆడతారు. 9 రోజులు 9 రకాల పూజలు చేస్తారు. ఆ ఒక్కొక్కటి ఏంటి ఒకసారి చెప్పండి.
తెలంగాణలో గొప్ప పండగ బతుకమ్మ. ఇది మహిళలందరూ, ప్రత్యేకంగా మహిళలు ఎంతో ఆనందంగా అందరూ సంబరాలు అంబరాన్ని అంటేలాగా జరుపుకుంటారు. ముఖ్యంగా ఏంటంటే ఇది పండగ పువ్వులనే పూజించడం. ఎక్కడా లేనిది పువ్వులను మాత్రమే మనం పూజిస్తాము. అందులో గౌరమ్మని నిలుపుకుంటాము. ఆ గౌరమ్మని 9 రోజులు, 8 రోజులు మనం బతుకమ్మ ఆడి 9వ రోజు నాడు సద్దుల బతుకమ్మ అని చెప్పి మంచి అందరము కొత్త బట్టలు ధరించి బతుకమ్మ ఆడేసి గౌరమ్మని అందరము పెట్టుకొని మళ్ళీ ఆ బతుకమ్మని తీసుకెళ్ళి చెరువులో నిమజ్జనం చేస్తాము. ఈ బతుకమ్మ ఎట్లా అంటే ఫస్ట్ నుంచి స్టార్ట్ చేస్తే ఫస్ట్ రోజు ఎంగిలి పూల బతుకమ్మ అంటారు. రెండవ రోజు అటుకుల బతుకమ్మ. అటుకుల బతుకమ్మ అంటే మనం అటుకులని నైవేద్యంగా పెట్టాలి బతుకమ్మకి. మూడవ రోజు ముద్దపప్పు బతుకమ్మ. ఆ రోజు పప్పుతోని మనం ఏదన్నా నైవేద్యం చూపించాలి. నాలుగవ రోజు నానబియ్యం బతుకమ్మ. బియ్యంని నానబెట్టి మనం ఏదన్నా ఒక తీపి పదార్థం చేసి మనం బతుకమ్మ ఆడుకొని అక్కడ ఉన్న మహిళలకి పిల్లలకి అందరికీ ప్రసాదంగా పెట్టుకొని మళ్ళీ ఇంటికి వచ్చి మనం మళ్ళీ నెక్స్ట్ డే ఫిఫ్త్ ఐదో రోజు ఐదవ బతుకమ్మ అట్ల బతుకమ్మ. అట్లంటే తెలుసా అండి, బియ్యం పిండితో చేస్తాము అట్ల బతుకమ్మ. ఆరవ రోజు అలిగిన బతుకమ్మ. అంటే ఆ రోజు మనం ఆడము. గౌరమ్మ అనేది మనకు ఆ అమ్మవారు అలకలో ఉంటారని చెప్పేసి ఆ రోజు మనం ఒక రోజు గ్యాప్ ఇచ్చి మళ్ళీ నెక్స్ట్ డే సెవెంత్ రోజు ఏడవ బతుకమ్మ వేపకాయల బతుకమ్మ. ఇది కూడా మనం బియ్యం పిండి నువ్వులతో చేస్తాము వేపకాయలని. 9వ రోజు, 8వ రోజు వెన్నపుల బతుకమ్మ, వెన్న ముద్దల బతుకమ్మ. 9వ రోజు సద్దుల బతుకమ్మ. లాస్ట్ రోజు సద్దుల బతుకమ్మ రోజు 5 లేదా 9 రకాల నైవేద్యాలు చేసుకుంటాము. అవి కూడా మనం పిండి పదార్థాలు అంటే సత్తులు అంటాం వాటిని. సత్తులు అంటే మక్క సత్తు, జొన్నలతో కానీ మక్కలతో కానీ వేరుశనగ పప్పుతో కానీ బియ్యం పిండితో ఇట్లా మనం అన్ని సత్తులు చేసి అమ్మవారికి నైవేద్యంగా అర్పించి మంచిగా రంగురంగుల బట్టలు కట్టుకొని పువ్వులతోని మంచిగా అందరం ఇలా మహిళలందరం కలిసి ఒకే చోట కూర్చొని మేము ప్రతి సంవత్సరం ఇలానే ఎంతో సంబరంగా మంచిగా జరుపుకుంటాము. మా ఆడపడుచులు కూడా వాళ్ళ అత్తవారి ఇంటి నుంచి మాకు ఎంగిలిపూల బతుకమ్మకు ముందు రోజే మేము వాళ్ళని పిలిపించుకుంటాము, తీసుకొచ్చుకుంటాము. కొత్త బట్టలు వాళ్ళకి పెట్టుకోవడం జరుగుతుంది పండగ సందర్భంగా.
అల్లుళ్ళు వస్తారు, కొత్తగా కొత్తగా పెళ్ళిళ్ళైన అల్లుళ్ళు వస్తారు, కోడళ్ళు కొడుకులు అందరూ, మా అత్తమ్మ వాళ్ళు, మా కుటుంబం అంతా అండి. ఇది మా కాలనీ వాళ్ళు, మా కుటుంబము. మేము ప్రతి సంవత్సరము అంచెలంచెలుగా ఇంకా ఎక్కువ జరుపుకుంటాము, బాగా చేసుకుంటామండి. మాకు చాలా సంతోషంగా ఉంది.
బతుకమ్మ పండుగ రాగానే కొత్త దంపతులు అబ్బాయి అత్తగారింటికి రావడం, అమ్మాయి తల్లిగారింటికి రావడం అనేది ఆనవాయితీగా జరుగుతుంది. అయితే అసలు ఆ కొత్త దంపతులు రావడానికి ఎవరు పోతారు, అసలు ఆ పోయేవారు తీసుకొచ్చేవారు, తీసుకొచ్చిన తర్వాత ఏం జరుగుతుంది, ఒకసారి వారి మాటల్లో తెలుసుకుందాం. చెప్పండి, కొత్తగా పెళ్ళైన తర్వాత మీరు మా వాళ్ళ ఇంటికి రావడానికి ఎట్లా ఉంటుంది మీ ఇంటికి వచ్చినప్పుడు?
అసలు పుట్టిల్లు అంటేనే పుట్టింటికి వెళ్ళడం, పెళ్ళైన తర్వాత పుట్టింటికి వెళ్ళడం అంటేనే చాలా ఆనందంగా ఉంటుంది. ఇంకా బతుకమ్మకి ఎవ్రీ ఇయర్ బతుకమ్మ అంటేనే ఇంకా ఎంగిలి పూల బతుకమ్మ ముందు రోజే, వారం ముందు నుండే ఇంటి నుండి ఫోన్ కాల్స్ వస్తూ ఉంటాయి, దసరాకి ఎప్పుడు వస్తున్నారు ఎప్పుడు వస్తున్నారు అని. ఎంగిలి పూల బతుకమ్మ ముందు రోజే మేమందరం వెళ్ళిపోతాము పుట్టింటికి. తెలంగాణలో సంస్కృతి సంప్రదాయానికి ప్రతీక బతుకమ్మ పండుగ. అసలు బతుకమ్మ అనే పేరు ఎందుకు వచ్చింది? ప్రాచీన కాలంలో మహిళలు బతుకులు చాలా దుర్భరంగా ఉండేవి. కావున దానికి ప్రతీకంగా మహిళలందరూ పూలను పేర్చి బతుకమ్మ బతుకమ్మ అని ఆడుతూ పండగ చేసుకునేవాళ్ళు. అందుకని బతుకు అమ్మ బతుకు అమ్మ అంటూ ఆడుకునేవాళ్ళు. సో దానికి బతుకమ్మ అని పేరు వచ్చింది.
అంటే కొత్తగా పెళ్ళైన వాళ్ళు అమ్మ వాళ్ళ ఇంటికి రాగానే ఎట్లా ఎంజాయ్ చేస్తారు?
చాలా బాగా ఆనందంగా ఉంటుంది. నాకు పెళ్ళయి 3 ఏళ్ళు అవుతుంది. 3 ఏళ్ళ నుండి ఎక్కడ ఎక్కడ ఉన్నా కూడా పండగకి మాత్రం ఖచ్చితంగా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తాను. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళడం అంటేనే ఎప్పటి నుండో ఎప్పుడెప్పుడు వెళ్ళాలా ఎప్పుడెప్పుడు వెళ్ళాలా అని ఆనందంగా ఉంటుంది. వెళ్ళిన తర్వాతనే పండగకి కొత్త బట్టలు కొనుక్కుంటాము. పిండి వంటలు చేస్తుంది మా మమ్మీ. అన్ని పిండి వంట సంతోషంగా అన్ని పిండి వంటలు చేసుకొని పండగ సెలబ్రేషన్ చేసుకొని వెళ్ళిపోతాం.
అంటే ముందుగా అంటే ఎట్లా ప్రిపేర్ అవుతారు? దసరా వస్తుంది అనగానే ఎట్లాంటి డ్రెస్సింగ్ చేసుకోవాలి, ఏం కొనుక్కోవాలి, ఇట్లా ప్లానింగ్ ఉంటుందా?
ఖచ్చితంగా ఉంటుంది. పండగ అంటేనే షాపింగ్ ఫస్ట్ షాపింగ్ గుర్తొస్తుంది కదా ఎవరికైనా, మహిళలకైతే ఫస్ట్ షాపింగ్ అయినా గుర్తొస్తుంది. ఇంకా ఎలాంటి బట్టలు కొనుక్కోవాలి, ఎలాంటి బట్టలు మా మమ్మీ కూడా ఎలాంటి బట్టలు తీసుకోవాలి, పిల్లలకి ఎలాంటివి తీసుకోవాలి, అల్లులకి ఎలాంటివి తీసుకోవాలి అని అన్నీ వాళ్ళు కూడా ప్లానింగ్ చేస్తూ ఉంటారు.
మొత్తానికి తెలంగాణలో బతుకమ్మ పండుగ మాత్రం అంగరంగ వైభవంగా కొనసాగుతుందని తెలియడానికి ఇప్పుడు మనతో మాట్లాడిన మహిళలే దీనికి నిదర్శనం. ఖచ్చితంగా దసరా బతుకమ్మ పండుగ వచ్చిందంటే ప్రతి ఒక్క మహిళ అంగరంగ వైభవంగా పండుగను జరుపుకోవడం కాకుండా కొత్త బట్టలు, అసలు వాళ్ళకి ఏది నచ్చితే అది నచ్చే విధంగా కొనుక్కోవడం, దానికి నిదర్శనమే మహిళలు కొత్త బట్టలు కానివ్వండి, నగలు కానివ్వండి, ఇంకా వేరే రకరకాల వాళ్ళకి సంబంధించి అన్ని వస్తువులు వాళ్ళు ఏది కావాలనుకుంటే ఈ పండుగ ఏం వేసుకోవాలి, ఎట్లా ఉండాలి అనేది వాళ్ళు ముందుగా ప్రిపేర్ అయి ఉంటారు. ఖచ్చితంగా ఆ ప్రిపరేషన్ ప్రకారమే వాళ్ళు దసరా పండుగను, ఈ సద్దుల బతుకమ్మను జరుపుకుంటారు. ఖచ్చితంగా బతుకమ్మ పండుగ అంటేనే మహిళలకు పెద్ద ఎత్తున తెలంగాణలో ఒక ప్రత్యేకమైన పండుగ. ఖచ్చితంగా ప్రతి మహిళ ఈ పండుగను అంగరంగ వైభవంగా జరుపుకుంటారు. కెమెరామెన్ సుదర్శన్తో శ్రీనివాస్, ANEWS, పాత మంచాల నుండి.
బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో
ఉయ్యాలో పాలకుమారుడా ఉయ్యాలో,
ఓ వద్దాని సీతమ్మ వియ్యాలో, మల్లంపినాది వియ్యాలో,
వద్దని సీతమ్మ ఉయ్యాలో, మల్లం
ఓ ఒప్పుకొని రాముడు వియ్యాలో, ఒడ్డాలం పంపు వియ్యాలో,
ఒప్పుకొని రాముడు ఉయ్యాలో,
ఒడ్డాలం పెట్టుకొని వియ్యాలో, సారి బల్లెను వియ్యాలో, ఓ సారి బయలుదేరిన చోటు ఇయ్యాలో, ఏమి ఏమి పూలు వియ్యాలో.
ప్రేక్షకులందరికీ సద్దుల బతుకమ్మ మరియు దసరా శుభాకాంక్షలు.
ANEWS ప్రేక్షకులందరికీ సద్దుల బతుకమ్మ మరియు దసరా పండుగ శుభాకాంక్షలు. Please like, share and subscribe to ANEWS.
ANEWS వ్యూవర్స్లందరికీ happy Dasara.
ANEWS viewers అందరికీ హ్యాపీ.